నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ మంది స్వీట్స్ అండి, బెల్లం వడలు, మినపగారెలు అని అంటారు. చూడండి ఎంత బాగుందో, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మినపగారెలు మామూలుగా మిరియాలేసి ఉల్లిపాయలేసి చేసుకుంటారు. ఈ విధంగా బెల్లం వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది హెల్తీ కూడా అండి. చూడండి ఎంత బాగుందో, చూస్తూనే తినాలనిపిస్తుంది. దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఇదే గ్లాసు ఒక త్రీ అవర్స్ నానబెట్టాను. ఆ గ్లాస్ కొద్ది తక్కువగా బెల్లం తీసుకోవాలి. మినపప్పులో ఒక్క స్పూను ఉప్పుడు బియ్యం వేసానండి, అంటే బాయిల్డ్ రైస్. అది ఈ విధంగా క్లాత్లో తేమ లేకుండా పెట్టుకోవాలండి. లేకుంటే బెల్లం వేస్తే అది లూజుగా అయిపోతుంది, వడలకి రాదు. కాబట్టి బాగా నీళ్ళంతా వడగట్టి ఆ గుడ్డ మీద వేసి ఆరిన తర్వాత మళ్ళీ ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, కొద్దిగా మిగలబెట్టాను నేను, అది వేస్తున్నాను. చూసి మనం వేసుకోవచ్చు. స్వీట్ తక్కువగా ఉంటే ఇంకా కూడా కొంచెము బెల్లం వేసుకోవచ్చు. అంటే అది మిక్సీకి వేసేసాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇలా తట్టుకోవాలండి. ఈ పాల కవర్ ఉంటుంది చూడండి, దానికైతే వడలకి బాగా వస్తుంది. లేదంటే వేరే ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోవచ్చు, బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. బటర్ పేపర్ మనం ఎక్కువగా యూస్ చేయము, యూఎస్లో అయితే యూస్ చేస్తారు. మనము ఇలా ప్లాస్టిక్ పేపర్ కానీ పాల కవర్ కానీ తీసుకుంటే బాగా వస్తాయండి. ఒకటొకటిగా తట్టుతూ ఎత్తుతూ ఉండాలి, అది లేకుంటే మాడిపోతాయి, తొందరగా కాలిపోతాయి. ఇది పిల్లలకి చాలా ఇష్టము, కానీ ఇలాంటివి పెడితే పిల్లలకి బాగా స్ట్రెంగ్త్ కూడా వస్తుంది. మినపప్పు ప్లస్ బెల్లము చూడండి, ఈ విధంగా కాలాలి. తెల్లగా కాలితే ఇది కాలదు. ఇది టూ డేస్ అయినా కూడా బయటే ఉన్నా కూడా చెడవండి ఇవి మినపగారెలు. అది మామూలు అయితే చెడిపోతాయి, కానీ బెల్లం వేసిండేవి చెడవు. కొంతమంది మినపగారెల్ని పాకం బట్టి బెల్లము దానిలో కూడా వేస్తారు, ఆ పాకంలో వేస్తారు. అది వేరే చీరాగా, అది అట్లా సపరేట్గా ఉంటుంది. ఇది చాలా బాగుంటుందండి. ఇది మా కాలం పాతకాలం నుంచి కూడా చేస్తుంటారు, మా అమ్మ అమ్మమ్మ వాళ్ళంతా కూడా. మేము ఇలానే చేస్తాము, చాలా బాగుంటుంది.
మామూలుగా ఇది ఉపవాసం ఉండి మనము దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు, పండగలప్పుడు ఇవి చేస్తామండి ఎక్కువగా. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరూరించింది. లైక్ చేయండి, కామెంట్ చేయండి.